ఒక చీరకి ఫాలు వేయాల్సి ఉంది. ఆ ఫాలు ఈరోజు కుదరదేమో, ఇంకా ఇప్పుడు చేయనేమో అనుకున్నాను. అయితే అనుకోకుండా మనకి ఇంటికి రెగ్యులర్గా చిన్న చిన్న పిల్లలు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. ఇంకా ఆ పిల్లలు ఏ పని చెప్పినా కానీ చక్కగా చేసి వెళ్తారు మనకి. ఇంకా ఇట్లా ఫాలు లేదు అనేసరికి మేము తీసుకొస్తాము అని చెప్పి చక్కగా తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా దాని తర్వాత మనం ఫాలు వచ్చిన తర్వాత దాన్ని మనము తప్పకుండా వాష్ చేయాలన్నమాట. ఎందుకంటే మనకి కాటన్ కాబట్టి మనము అది మనం ఉతకకుండా, అంటే మనం జాడించకుండా వేసాము అనుకోండి, మనకి ముడతలు ముడతలు వచ్చే అవకాశం ఉంటుంది. అది ఇంకా అది మనం ఫాల్ వేసిన తర్వాత దాన్ని అప్పుడు ముడత వచ్చినా కానీ ఏం చేసేది ఉండదనమాట. అందుకోసం ఒకసారి వాష్ చేసి మనం చక్కగా మడత పెట్టి, ఇంకా మనకి ఐరన్ చేసుకునే వీలు ఉంటే ఐరన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మన చీరలకి మనం చక్కగా ఫాల్స్ వేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూడండి ఈ ఫాల్ వేస్తున్నాను. ఇలా మనకి స్టిచ్చింగ్ అంటే ఇష్టము, బాగా ఏదో ఒకటి రోజు ఏదో ఒకటి కుట్టాలి అనే వాళ్ళము చక్కగా మిషన్ అయితే కొనుక్కోనండి. అలానే మోటార్ కూడా తప్పకుండా మిషన్కి అరేంజ్ చేసుకోండి. మోటార్ కాస్ట్ కూడా ఎంతో కాదు. ఇంకా ఎప్పుడంటే అప్పుడు మనము చక్కగా మన బట్టలు మనం కుట్టుకోవచ్చు. అలాగనే ఏదైనా అకేషన్కి వెళ్ళేటప్పుడు కొంచెం జాకెట్ మనకి లూజులున్నా ఏదున్నా కానీ వెంటనే ఫిట్టింగ్ చేసుకోవచ్చు అనమాట. చాలా యూజ్ అండి, మిషన్ వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే మనకి చిన్న క్లాత్ ఏదైనా మన కొత్త చీర కానీ కొత్త బ్లౌజ్ కానీ ఒకవేళ ఫాల్ వేయాలన్నా కానీ లేదా జాకెట్ కొంచెం లూజ్ ఉందన్నా కానీ ఎవ్వరు కూడా మళ్ళీ స్టిచ్ చేయరండి వెంటనే వెళ్ళి మనం అడిగితే. అందుకోసం ప్రతి ఇంట్లో కూడా మిషన్ అనేది చాలా అవసరం అన్నమాట. మిషను ఇంట్లో ఉంటే చాలా పెద్ద పనిముట్టు మనకు ఉన్నట్టే, ఎంతో అవసరాన్ని మనకి సునాయాసంగా అనమాట. మనం వేరే వాళ్ళని అడిగి వాళ్ళు కుట్టలేదు అని అట్లా ఫీల్ అవ్వకుండా చక్కగా మనకి వచ్చిన రీతిలో మనం అన్నీ కుట్టుకోవచ్చు. అలాగనే మనకి నేర్చుకోవాలి, స్టిచ్చింగ్ అనేది నేర్చుకుంటే మనం బయట బట్టలు కుట్టకపోయినా కానీ మన బట్టలు మనం చక్కగా కుట్టుకోవచ్చు. ఈ మీరు ఈ బ్లౌజ్ చూసే ఉంటారండి. ఈ బ్లౌజ్ గురించి కూడా నేను ఒక కథ చెప్పాను మీకు. అంటే బాగా మంచిగా వచ్చిన టైలర్స్ కూడా ఒక్కోసారి కుట్టరండి, ఎందుకంటే మంచిగా కుట్టరనమాట. అది అందరికీ తెలుసో తెలీదో కానీ మా పాపకి బ్లౌజ్ కుట్టిస్తే అసలు కుదరనే కుదరలేదు. దాన్ని ఏం చేయాలి అని చెప్పి నేను ఈ చీర పక్కన పడేస్తే వెంటనే నేనైతే ఇట్లా మొత్తం కూడా పొడుగు హ్యాండ్స్ని తీసేసి చాలా లాంగ్ ఇక్కడ దాకా పెట్టాడు. అయినా కానీ ఎందుకో బ్లౌజు తనకి సెట్ అవ్వలేదు ఈ బ్లౌజు. సర్లే అని చెప్పి పక్కన పెట్టిన బ్లౌజ్ని నేను చక్కగా హ్యాండ్స్ అన్ని కట్ చేసుకొని నాకు సెట్ అయ్యేటట్టు అయితే నేను కుట్టుకున్నాను. చూసారు కదా, మొత్తం కూడా బ్లౌజ్ అంతా ఎంత చక్కగా వచ్చిందో. నాకైతే నచ్చిందండి. ఎందుకంటే మనం ఇంతింత కాస్ట్ పెట్టి చీరలు కొనుక్కొని బ్లౌజ్ కుదరకపోతే పక్కన పడేస్తే దానివల్ల ఉపయోగం ఏం లేదు కదా. దాన్ని కొంచెం మనము మళ్ళీ రికవరీ అనేది చేసుకొని చక్కగా ఆ శారీని వాడుకుంటే బాగుంటుందని చెప్పి నా సలహా అన్నమాట. ఏవైనా కానీ ఇంతింత రేట్లు పెట్టి మనం ఒక్కటి చిన్న మిస్టేక్ ఏదన్నా ఉంటే పక్కన పడేస్తూ ఉంటాము. అది కాక బాగా వచ్చిన టైలర్లు కూడా పొరపాటు పడుతూ ఉంటారని అయితే నాకు అనిపించింది. ఎందుకంటే అసలు ఇంత కాస్ట్ చీర పెట్టి కుట్టిస్తే బ్లౌజు కరెక్ట్గా కుట్టలేదంటే మళ్ళీ మంచి టైలర్ అయినా తను చాలా జాకెట్లు కుట్టాడు. మా ఈ పాప జాకెటే పాడైపోయింది. కాకపోతే సరే కటింగ్ ఎలా చేశాడో, ఏ జాస్లో ఉండి చేశాడో ఏమోలే అని నేను అనుకున్నాను. కానీ మళ్ళీ నాకు సంతోషం అనిపించిన విషయం ఏంటంటే మంచిగా జాకెట్ని అంతే కూడా నేను నాకు సరిపోయేటట్టు మంచిగా ఫిట్ చేసుకున్నాను. అది నాకు సంతోషం అనిపించింది. అలాగే నేను చెప్తున్నా కదండి, కొన్ని మనకి ఈ వస్తువు ఎందుకు, ఇది ఉపయోగం లేదేమనుకుంటాం, కానీ ప్రతి వస్తువు కూడా మనకి అవసరమేనండి. అది వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి అడిగినప్పుడు వాళ్ళు ఇవ్వకపోతే, లేదు పని చేయట్లేదండి అని అన్నప్పుడు అంటే కొంతమంది నిజమే చెప్తారు, అందరూ అబద్ధం చెప్పారు. కానీ కొంతమంది ఏంటంటే మనం ఎందుకు ఇవ్వాలి అవతల వాళ్ళకి అని చెప్పి కూడా ఉండేవాళ్ళు ఉంటారు. అందువల్ల ప్రతి పనిముట్టు అందరికీ అవసరమేనండి. ఎవరింట్లో వాళ్ళకి పనిముట్లు అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇవన్నీ చిన్న చిన్న పనిముట్లు, పెద్ద కాస్ట్ అయ్యేవి కాదు కాబట్టి చక్కగా మీరు కూడా మిషన్ కొనుక్కోండి. చక్కగా ఏది కావాలంటే అది కుట్టుకోవచ్చు. పిల్లలకి గౌన్లు అయితే ఎన్ని మోడల్స్ కుట్టొచ్చో చూసారు కదా. మా వీడియోస్ అన్నీ మీరు చూస్తుంటారు. ఎప్పుడు ఖాళీ ఉన్నా కానీ మిషన్ స్టిచ్చింగ్ అనుకుంటూ వస్తూనే ఉంటాను నేను. ఎన్ని ఫాల్స్ వేసుకున్నామండి చీరలకి, అవన్నీ కూడా మనం బయట పట్టించిన, బయట కుట్టడానికి ఇచ్చినా కానీ చాలా కాస్ట్ అయ్యేవి. మరి మనకి తీరొక శారీ కట్టుకోవాలని ఉంటుంది ఎవరికైనా కానీ, అందులో ఆడవాళ్ళకి ఇంకా ఎక్కువ మనకి శారీస్ మీదనే ఉంటుందన్నమాట, వేరే దేని మీద ఉండదు. ఒక గోల్డ్ మీద ఉంటుంది. మళ్ళీ గోల్డ్ అంటే వెంటనే అన్నీ కొనలేము. కాకపోతే శారీస్ అంటే మనకి నచ్చిన శారీ వందలు మ్యాక్సిమం, కొంచెం వేలు, ఎక్కువ కాదు. ఎక్కువ వందలలో కొంటాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళం కూడా రంగురంగుల శారీస్ కట్టుకోవాలి, మోడల్ మోడల్ కట్టుకోవాలనుకుంటూ ఉంటాం కాబట్టి అట్లా కట్టుకోవాలని అనుకోవటంలో తప్పు లేదు. కానీ మనం స్టిచ్చింగ్ కొంచెం నేర్చుకున్నామనుకోండి, ఆ ఫాల్స్ మనమే వేసుకోవచ్చు, అలాగనే బ్లౌజ్ మనమే కుట్టుకోవచ్చు. ఈ ఖర్చు మనం తగ్గించామనుకోండి, చీర కొనుక్కునే ఖర్చు, ఈ ఖర్చును తగ్గించుకుంటే ఆ రెండు సెట్ అవుతాయి. అంతేకాని చీర కొనుక్కొని బయట కూడా పట్టించుకొని, అంటే అందరూ కాదు, కొంతమంది మధ్యతరగతి వాళ్ళు ఉంటే వీళ్ళకి చాలా కష్టమవుతుందన్నమాట. ఇవి రెండు కూడా బయట పట్టియాలంటే చాలా కష్టమవుతుంది. అందుకోసం మన పని మనం నేర్చుకోవటంలో తప్పులేదు. నాకైతే భలే అనిపిస్తుందండి. మిషన్ కుట్టినంతసేపు సంతోషంగా ఉంటుంది. ప్రతిరోజు కూడా ఇంకా నేర్చుకోవాలి, మిషన్ ఇంకా నేర్చుకోవాలనే తాపత్రయం అయితే ఉంటుంది. కాకపోతే ఇప్పటి వరకు అయితే ఇది చాలు. ముందు ముందు నేర్చుకునే వాళ్ళైతే చక్కగా మోడల్స్ అన్నీ నేర్చుకోండి. మంచి మంచి మోడల్స్ నేర్చుకొని మంచిగా కుట్టుకోండి. Thank you for watching. ఈ వీడియోని ఇప్పటిదాకా ఓపికగా విన్న మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు.